మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే Varalakshmi Vratham. ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే గంటలో కనకవర్షం కురుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. వరాలను ప్రసాదించే వరలక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ రెండు వస్తువులను నీళ్ళల్లో కలిపి గుమ్మంపై చల్లిన వెంటనే మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. ఈ పరిహారం ఆడవారు చేసిన, మగవారు చేసిన Varalakshmi Vratham రోజునే చేయాలి. అదే కూడా సాయంత్రం ఆరు తర్వాతనే చేయాలి. మన హిందువులు గుమ్మానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. ఇంటిలో ఏదైనా శుభకార్యం జరిగినా, పండుగ జరిగినా గుమ్మాన్ని చక్కగా అలంకరిస్తారు. మామిడి తోరణాలు, బంతిపూల తోరణాలు కట్టి గుమ్మాన్ని చాలా చక్కగా అలంకరిస్తారు. పండుగ మరియు ముఖ్యమైన రోజులలో గుమ్మాన్ని అలంకరించటం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇంటి ప్రధాన గుమ్మాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు రావు. ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా మనమందరం గుమ్మాన్ని చక్కగా అలంకరించుకుంటాము. ఇలా గుమ్మాన్ని అలంకరించుకుని పూజలను మొదలు పెడతాము. ఇక పూజంతా పూర్తయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ రెండు వస్తువులను కలిపి చల్లండి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. మీకు డబ్బుకు అస్సలు లోటనేదే రాదు. సూర్యాస్తమయ సమయానికి లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుందని పండితులు చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి భూమి మీద సంచరించే సమయంలో మీరు గుమ్మంపై ఈ రెండు చల్లితే లక్ష్మీదేవి మీ ఇంటికి త్వరగా ఆకర్షితురాలవుతుంది. మీకు సకల సంపదలను అందిస్తుంది. ఈ రెండు కలిపి చల్లిన గంటకే మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది అని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. మరి Varalakshmi Vratham రోజు సాయంత్రం ఆరు తర్వాత గుమ్మంపై ఏమి చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని శ్రద్ధగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. వీడియోలోనికి వెళ్లే ముందు కామెంట్ బాక్సులో ఓం శ్రీ వరమహాలక్ష్మి దేవియే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. Varalakshmi Vratham ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది.
Sravana Masam శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవటం హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రచారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే Varalakshmi Pooja శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాలలో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగన్నాథకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీ పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలైనటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషము వంటి శక్తులన్నీ కూడా లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపే ఇంటిని శుభ్రం చేసి మీరు కూడా కాళ్ళు చేతులను కడుక్కోండి. కుదిరితే స్నానం చేయండి. స్నానం చేయటమే ఉత్తమం. ఆ తర్వాత ఒక గాజు గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసును మాత్రమే ఈ పరిహారంలో వాడాలి. గాజు గ్లాసును తీసుకొని ఆ గ్లాసులో మంచినీరు పోయండి. పోసిన తర్వాత ఆ గ్లాసులో ఐదు సార్లు చిటికెడు గంధాన్ని వేయండి. గంధం ఈ పరిహారంలో ఉపయోగించటం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అనుకూలంగా మారుతాయి. అంతేకాదు, గంధం మీ పనులలో కలిగే ఆటంకాలను కూడా తొలగిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక గంధం వేసిన తర్వాత అందులో కొంచెం అంటే కొంచెం ఒక అర స్పూన్ మిరియాల పౌడర్ను కూడా వేయండి. మిరియాల పౌడర్ మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని త్వరగా లాగేసుకుంటాయి. గంధము మరియు మిరియాలు వేసిన గ్లాసును కాసేపు పూజగదిలో పెట్టండి.
దీపం వెలిగించి ధూపం చూపించండి. ఆ తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం చేయడానికి గల కారణమేమిటో చెప్పుకోండి. ఈ పరిహారంలో ఉపయోగించిన గంధము మరియు మిరియాలు చాలా శక్తివంతమైనవి. మనం పూజలో ఉపయోగించే గంధాన్ని పరిహారంలో ఉపయోగించటం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఇక సంకల్పం చెప్పుకున్న తర్వాత మీ ఇంటిలో ఉన్న అన్ని గదులలో ప్రతి గదికి, ప్రతి గదిపై, ప్రతి కిటికీకి, ప్రతి కిటికీపై, ప్రతి తలుపుపై చల్లండి. అలాగే బీరువా మూలల్లో కూడా, కబోర్డ్స్ మూలల్లో కూడా చల్లండి. ప్రతి గదిలో నాలుగు మూలలు ఉంటాయి కదా, ఆ నాలుగు మూలల్లో కూడా చల్లుతూ కిటికీలపై, తలుపులపై చల్లండి. ఆఖరుకు స్టోర్ రూమ్లో కూడా చల్లండి. ఎందుకంటే స్టోర్ రూమ్లోనే చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ దాగి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా స్టోర్ రూమ్లో చల్లండి. ఇక అన్ని గదుల్లో చల్లిన తర్వాత ఆ నీళ్లను ప్రధాన గుమ్మంపై చల్లండి. మరొక విషయం ఏమిటంటే ఈ నీళ్లను చల్లడానికి మామిడి ఆకులను ఉపయోగించండి లేదా తమలపాకును ఉపయోగించండి. స్పూన్తో లేదా మీ చేత్తో డైరెక్ట్గా చల్లకండి. ప్రధాన గుమ్మంపై చల్లేటప్పుడు మీరు ఇంటి లోపలనే ఉండాలి. ఇంకా ఈ నీళ్లు చల్లిన వెంటనే తలుపులను మూయకూడదు. నీళ్లు చల్లిన తర్వాత కొంతసేపు అలా తలుపు తీసి ఉంచాలి. అప్పుడే మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. ఒకవేళ ఆ గ్లాసులో ఇంకా నీళ్లు ఉంటే ఆ గ్లాసును మీ ఇంట్లో ప్రధాన గుమ్మం తలుపు వెనుకాల అలాగే ఉంచేయండి. వెంటనే ఆ నీళ్లను పడేయకండి. ఆ గ్లాసును ఆ రాత్రంతా అలా ఉంచటం వల్ల మీ ఇంట్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ గ్లాస్ లాగేసుకుంటుంది. ఇక మరుసటి రోజు ఆ నీళ్లను స్నానం చేయకముందే తీసేసి ఎక్కడైనా సరే పోసేయండి. అంటే చెట్ల మొదట్లో లేదా సైడ్ డ్రైనేజ్లో పోసేయండి. ఆ తర్వాత ఆ గ్లాసును శుభ్రంగా కడగండి. మీరు కూడా కాళ్ళు చేతులను కడుక్కోండి. ఇలా చేయటం వల్ల చాలా వరకు మీకు అడ్డుగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆర్థిక కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ నీళ్లను Varalakshmi Vratham రోజు సాయంత్రం ఆరు తర్వాత చల్లితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అయితే Varalakshmi Vratham పూజ చేసేవారు అంటే ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ అందరూ కూడా నుదిటిన కుంకుమతో పాటు గంధాన్ని కూడా ధరించండి. వ్రతంలో పాలు పంచుకునేవారు అందరూ కూడా ఉంగరం వేలుతో గంధాన్ని అద్దుకొని నుదుటిన రాసుకొని దానిపై కుంకుమ బొట్టును పెట్టుకోండి. గంధం ధరించటం వల్ల మెదడు చల్లబడుతుంది, కోపావేశాలు తగ్గుతాయి. పూర్వం మన పెద్దవారు నుదుటిన గంధం ధరించేవారు. తలపై గంధం పూయటం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తలపై అంటే నుదిటిపై నుదిటిపై గంధం పూయటం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సంకల్ప శక్తి దృఢపడుతుంది.
లక్ష్యాలను సాధించాలనే పట్టుదల మీలో పెరుగుతుంది. గంధం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయి కాబట్టి Varalakshmi Vratham రోజుననే కాదు, మిగిలిన రోజులలో కూడా గంధాన్ని నుదుటిన ధరించండి. అలాగే ఈ పరిహారంలో గంధం ఉపయోగించటం వల్ల మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో తెలుపబడుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ Varalakshmi Vratham రోజు సాయంత్రం ఆరు తర్వాత ఈ రెండు కలిపిన నీటిని ప్రధాన గుమ్మంపై చల్లి శుభ ఫలితాలను పొందండి. ఎంతో పవిత్రమైన ఈ Varalakshmi Vratham రోజున మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు. భూములు, బంగ్లాలు, కార్లు కొంటూనే ఉంటారు. మీరు ఏది కోరుకుంటే అది కొనుక్కోగలుగుతారు. అంటే కొంతమందికి భూములు కొనుక్కోవాలనే కోరిక ఉంటుంది, ఇంకొంతమందికి ఇల్లు కొనుక్కోవాలనే కోరిక ఉంటుంది, ఇంకొంతమందికి కార్లు కొనుక్కోవాలని, బంగారం కొనుక్కోవాలని ఉంటుంది. ఇలా మీకు ఏం కొనుక్కోవాలని ఉన్నా ఈ Varalakshmi Vratham రోజు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. మరి ఇంతకీ Varalakshmi Vratham రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన Varalakshmi Vratham రోజు మీకు ఏ సమయంలో అయినా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేయండి చాలు. మీరు కోరుకున్నది కొనుక్కునే యోగం వస్తుందని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అన్నాక కోరికలు ఉండటం సహజం. ప్రతి మనిషికి ఏదో ఒక కోరిక ఉంటుంది. కొందరికి భూములు కొనుక్కోవాలని, కొందరికి ఇల్లు కొనుక్కోవాలని, కొందరికి అపార్ట్మెంట్లు కొనుక్కోవాలని, కొందరికి కార్లు కొనుక్కోవాలని, కొందరికి బిల్లాస్ కొనుక్కోవాలని, ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవాలని, కొందరికేమో బైకులు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. ధనవంతులైతే అనుకున్న వెంటనే కొనుక్కోగలుగుతారు. కానీ మధ్యతరగతి వారు కోరుకున్నవి కొనుక్కోలేరు. కొనుక్కోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. దాంతో కోరుకున్నవి కొనుక్కోలేక బాధపడుతూ ఉంటారు. ఇలా మీకు కూడా భూములు, ఇల్లు, బంగ్లాలు కొనుక్కోవాలని ఉందా? అయితే ఈ Varalakshmi Vratham రోజున ఒక పరిహారం చేయండి చాలు. మళ్ళీ Varalakshmi Vratham వచ్చేలోపు మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ పరిహారాన్ని ఆడవారు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈ Varalakshmi Vratham రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళవచ్చు. లేదా పక్కింట్లో, పొరుగింట్లో ఇలా ఎక్కడ మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముందుగా ఆ మందార చెట్టు నుండి ఒక మందార ఆకును కొయ్యండి. అలాగే ఒక మందార పువ్వును కూడా కొయ్యండి. తర్వాత ఈ మందార ఆకును, మందార పువ్వును తీసుకొని మీ ఇంట్లోకి వెళ్ళండి. ఈశాన్య మూలల్లో అంటే మీ ఇంట్లో ఈశాన్య మూలలో ఈ మందార ఆకును పెట్టండి. ముందుగా ఈ మందార ఆకు మీద కొన్ని బియ్యాన్ని వేయండి. తెల్లటి బియ్యాన్ని వేయండి. ఈ బియ్యం మీద చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఆకు మీద ఎన్ని బియ్యం పడతాయో అన్ని బియ్యం వేసి బియ్యం మీద చిటికెడు కుంకుమను వేయండి. ఆ తర్వాత మందార పువ్వును ఈ బియ్యం మధ్యలో గుచ్చండి. మందార ఆకుకు, బియ్యానికి, కుంకుమకు, మందార పువ్వుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది కనుక మందార ఆకులో బియ్యాన్ని, కుంకుమను, మందార పువ్వును పెట్టి మీ కోరికను చెప్పుకోండి. అమ్మవారిని తలుచుకుని, అమ్మ నాకు భూములు కొనుక్కోవాలని ఉంది, బంగ్లాలు కొనుక్కోవాలని ఉంది, కార్లు కొనుక్కోవాలని ఉంది, బంగారం కొనుక్కోవాలని ఉంది, కానీ నా దగ్గర దానికి సరిపడా ధనం లేదు, ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఈ ఇబ్బందులు పోయి నేను కోరుకున్నది కొనుక్కునే అవకాశాన్ని నాకు ఇవ్వు తల్లి అని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని అమ్మవారితో చెప్పుకోండి. మీ స్నేహితులతో మీ సమస్యలను ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటారో అలా మీ కోరికను వివరంగా అమ్మవారికి చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మందార ఆకును ఈశాన్య మూలల్లో అలా వదిలేసి మీరు మీ పనులు చేసుకోండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ మందార ఆకును తీసేసి దానిలోని బియ్యాన్ని పక్షులకు కానీ కాకులకు కానీ వేసేయండి. మందార ఆకును, మందార పువ్వును మాత్రం ఎవరూ తిరగని చోట పడవేయండి, లేదా డస్ట్బిన్లో పడవేయండి. ఇలా Varalakshmi Vratham రోజు చేసే ఈ చిన్న పరిహారం వలన మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరిపోతాయి. భూములు, బంగ్లాలు, కార్లు, బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. మీరు శ్రద్ధగా ఈ పరిహారం చేశారంటే మళ్ళీ వచ్చే Varalakshmi Vratham లోపే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. భూములు కొనాలి అనుకునేవారు భూములు కొనుక్కుంటారు. బంగ్లాలు, ఇల్లు కొనుక్కోవాలి అనుకునేవారు చక్కగా ఇల్లు కొనుక్కుంటారు. కార్లు, బంగారం కొనుక్కోవాలని అనుకునేవారు అవి కూడా కొనుక్కుంటారు. మీరు ఏది కోరుకుంటే అది కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార చెట్టు అంతటి శక్తివంతమైనది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తారని పురాణాలలో చెప్పబడింది. మందార చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసి ఉన్న మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. కనుక మీరు కూడా Varalakshmi Vratham రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేసి కోరుకున్నవి కొనుక్కొని ఆనందంగా జీవించండి. ఈ Varalakshmi Vratham రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పెద్దలు చెప్పారు. మూడు నెలలు నిండిన గర్భిణీలు ఈ వ్రతం పొరపాటున కూడా చేయకూడదు. ఈరోజు నల్లటి దుస్తులు కూడా ధరించకూడదు. ఈరోజు జుట్టు కత్తిరించుకోవటము, గోర్లు కత్తిరించటము, గోర్లు కొరకటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని వాసన లేని పూలతో, ఉమ్మెత్త పూలతో పూజించకూడదు. ఆడవారు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి.
Varalakshmi Vratham రోజు ఆడవారు పగలు నిద్రపోకూడదు. సాధారణంగా Varalakshmi Vratham రోజు ఆడవారు త్వరగా నిద్రలేచి నైవేద్యాలు చేసుకొని, పనులు చేసుకుని, పూజకు ఏర్పాట్లు చేసుకొని పూజంతా పూర్తయ్యేటప్పటికీ అలసిపోతారు. కాసేపు పడుకుంటే ఏమవ్వదులే అని చాలామంది పగటిపూట నిద్రిస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. Varalakshmi Vratham రోజు పగటిపూట ఆడవారు నిద్రించకూడదు. అలాగే Varalakshmi Vratham రోజు ఆడవారు ఏ కారణాన కూడా కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు. ఈరోజు ఆడవారు ఇంట్లో పెద్దలతో గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా చూసుకోవాలి. అదేవిధంగా Varalakshmi Vratham చేసినప్పుడు పేరంటానికి ముత్తైదువులను పిలుస్తారు. అలా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తాంబూలం ఇచ్చి మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. అంతేగాని ఇరుగింటి వారి విషయాలు, పొరుగింటి వారి విషయాలు వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకోకూడదు. ఈరోజు కొన్ని మంచి మాటలే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా Varalakshmi Pooja చేసేవారు చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరి ఇంట్లో అయితే Varalakshmi Pooja చేస్తారో ఆ ఇంట్లోని మగవారు మద్యం సేవించకూడదు. ఋతుస్రావంలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ Varalakshmi Pooja చేయకూడదు. తర్వాత వచ్చే శుక్రవారం చేసుకోవచ్చు. అలాగే ఋతుస్రావంలో ఉన్న ఆడవారు తాంబూలం తీసుకోవటం కోసం కూడా వెళ్ళకూడదు. Varalakshmi Pooja చేసిన వారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. చాలామంది పండుగ అనగానే స్వీట్లు అవి ఇవి ఎక్కువగా తినేస్తూ ఉంటారు. దానివలన శరీరంలో కామోద్రేకం కలుగుతుంది. పండుగ రోజుల్లో ఇలాంటి తప్పులు చేయటం వలన పూజకు ఫలితం రాదు. కనుక Varalakshmi Vratham రోజు మితంగా తినండి, మంచి మాటలే మాట్లాడండి. పూజ చేసిన ఇంట్లో తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించండి. ఆ రోజు ఖచ్చితంగా నేల మీదనే నిద్రించాలి. అదేవిధంగా ఈరోజు ఎవరితో కూడా గొడవ పడకూడదు. ఎంతో నిర్మలమైన మనసుతో ఉండాలి. ఈ తప్పులు చేయకుండా ఉంటేనే మీరు చేసే పూజకు ఫలితం వస్తుంది. మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ వరమహాలక్ష్మీదేవి వరాలను ఇస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కాబట్టి Varalakshmi Vratham రోజు ఈ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. Varalakshmi Vratham రోజు అందరూ పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఈరోజు నాన్ వెజ్ తినకూడదనే విషయం అందరికీ తెలిసిందే. ప్రత్యేకంగా పూజలు చేసుకుంటాం గనుక ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. కానీ నాన్ వెజ్ ఒక్కటే కాదు, కూరగాయల్లో కూడా కొన్ని కూరలను ఈరోజు తినకూడదు.
తెలిసి తెలియక ఈరోజు తినకూడని కూరలను తినటం వలన మీరు చేసిన పూజలన్నీ వేస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే అవుతుంది కదా. అంటే మనం తెలిసి నిప్పును ముట్టుకున్నా తెలియక నిప్పును ముట్టుకున్నా అది కాలుతుంది. అలాగే మనం తెలిసి ఈ కూరను తిన్నా తెలియక ఈ కూరను తిన్నా మనకు చెడే జరుగుతుంది. అంతేకాదు, Varalakshmi Vratham రోజు ఈ కూరను తినటం వలన ఇంట్లో గొడవలు జరగటము, అకస్మాత్తుగా కష్టాలు రావటం, ఆరోగ్యం పాడవటం వంటి సమస్యలు వస్తాయి. అంతేకాదు, మనం చేసిన పూజలు వ్రతాలు కూడా అమ్మవారికి చేరకుండా వృధాగా పోతాయి, మహాపాపం తగులుతుంది. ఈ శ్రావణ Varalakshmi Vratham రోజు అస్సలు తినకూడని ఆ కూరలు ఏమిటంటే వంకాయ మరియు చిక్కుడుకాయ. Varalakshmi Vratham రోజు ఎవరు కూడా వంకాయ కూరను, చిక్కుడుకాయ కూరను తినకూడదు, వండకూడదు. కనుక ఆడవారు గుర్తుపెట్టుకోండి, Varalakshmi Vratham రోజు ఈ రెండు కూరలను అస్సలు వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను ఏ రూపంలోనూ కూడా తినవద్దు. అంటే వంకాయను కూర రూపంలో కావచ్చు, వంకాయ బజ్జీ రూపంలో కావచ్చు, వంకాయ పకోడీ రూపంలో కావచ్చు, వంకాయ ఫ్రై రూపంలో కావచ్చు, వంకాయ పచ్చడి రూపంలో కావచ్చు, గుత్తి వంకాయ రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా తినకూడదు. అలాగే చిక్కుడుకాయను కూడా కూర రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా తినకూడదు. చిక్కుడుకాయ అంటే గోరు చిక్కుడుకాయ, మామూలు చిక్కుడుకాయ ఈ రెండింటినీ తినకూడదు. వంకాయ, చిక్కుడుకాయ ఈ రెండు కూరలను Varalakshmi Vratham రోజు పొరపాటున కూడా వండకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు. తెలిసి తెలియక తిన్నా కూడా ఎన్నో రకాలైన పాపాలు చుట్టుకుంటాయి. అంటే మీరు తినగానే ఏ ఎఫెక్ట్ ఉండదు, బాగానే ఉంటుంది. కానీ తర్వాత తర్వాత నిదానంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. కనుక Varalakshmi Vratham రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే చికెన్, మటన్, ఫిష్, పీతలు, నత్తలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. కోడిగుడ్లు కూడా నాన్ వెజ్జే. కోడిగుడ్లను వెజ్ అనుకుంటారు, కానీ అది కూడా నాన్ వెజ్ కాబట్టి గుడ్డు కూడా తినకూడదు. Varalakshmi Vratham రోజు నాన్ వెజ్ తింటే జన్మ జన్మల దరిద్రం పడుతుంది అని శాస్త్రాల్లో ఉంది. అంతేకాదు, ఈరోజు నాన్ వెజ్ తినటం వలన అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. అమ్మవారికి ఆగ్రహం వస్తే ఎప్పుడు ఏ రూపంలో ముప్పు ముంచుకు వస్తుందో తెలియదు. కాబట్టి ఇలా వ్రతాలు పూజలు చేసేటప్పుడు నిష్టగా ఉండాలి. చాలామంది Varalakshmi Vratham చేసుకోరు ఆ రోజు. అలా చేసుకుని వారు కూడా నాన్ వెజ్ను అస్సలు తినకూడదు. కేవలం కూరల రూపంలోనే కాదు, పకోడీల రూపంలో, ఫ్రైడ్ రైస్ రూపంలో, నూడిల్స్ రూపంలో, మంచూరియా రూపంలో, చికెన్ జాయింట్స్, బిర్యానీ, పిజ్జాలు, ఎగ్ పఫ్లు, చికెన్ పఫ్లు, బర్గర్లు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ను టచ్ చేయకూడదు. వంకాయ, చిక్కుడుకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈ Varalakshmi Vratham రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు, వండకూడదు. కాదని తింటే మాత్రం లెక్కలేనంత దరిద్రం పడుతుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, మహాపాపం చుట్టుకుంటుంది. కనుక ఈరోజు ఎవ్వరూ ఈ కూరలను తినవద్దు.
ఇక Varalakshmi Vratham రోజు శనగలను కానీ, శనగలతో చేసిన పదార్థాలను కానీ, శనగపిండితో చేసిన పదార్థాలను కానీ తింటే చాలా మంచిది. అంటే నానబెట్టిన శనగలను తినవచ్చు, లేదా శనగల కూర తినవచ్చు, లేదా శనగల తాలింపు తినవచ్చు, లేదంటే శనగపిండితో చేసే మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు, బీరకాయ బజ్జీలు, మైసూరు పాకు, బూందీ, లడ్డు ఇలాంటివి తింటే చాలా మంచిది. Varalakshmi Vratham రోజు తప్పనిసరిగా శనగలను లేదా శనగపిండితో చేసిన పదార్థాలను తినాలని శాస్త్రాల్లో ఉంది. కనుక అందరూ కూడా Varalakshmi Vratham రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.